అప్పట్లో డైరెక్టర్స్ రాఘవేంద్రరావు మరియు దాసరి ఇద్దరు చాలా మూవీస్ తీసిన డైరెక్టర్స్గా రికార్డ్ని క్రియేట్ చేశారు. ఎంతోమంది హీరోస్, హీరోయిన్స్ని స్టార్స్ని చేశారు. అలా చైల్డ్ ఆర్టిస్ట్గా యాక్ట్ చేస్తూ హీరోయిన్గా చేసి ఆడియన్స్లో మంచి క్రేజ్ను సంపాదించుకున్న ముద్దుగుమ్మ మన అతిలోక సుందరి శ్రీదేవి. అలా తిరుగులేని యాక్టర్గా చివరికి అతిలోక సుందరిగానే మార్చేశాడు. అలా ఈ ముద్దుగుమ్మకు అతిలోక సుందరి అనే ట్యాగ్ని తెచ్చిన ఈ మూవీ డైరెక్టర్ మన రాఘవేంద్రరావే. అయితే అసిస్టెంట్గా ఉన్నప్పుడు రాఘవేంద్రరావు చేసిన పని శ్రీదేవి ప్రాణాల మీదకు వచ్చిందట. ఆమెకు యాక్సిడెంట్ అయిందట. జస్ట్ మిస్లో శ్రీదేవి తప్పించుకుందట. లేదంటే ఇప్పుడు ఈ అతిలోక సుందరిని మనం చూసేవాళ్ళం కాదని చెప్పుకొచ్చాడు. మరి ఇంతకీ ఏం జరిగింది, యాక్సిడెంట్ ఎలా అయ్యిందనేది చూస్తే రాఘవేంద్రరావు తండ్రి ప్రకాష్ రావు కూడా డైరెక్టరే. నిర్మాతగా, నటుడిగా, సినిమాటోగ్రాఫర్గా ఆయన చాలా సినిమాలు చేశారు. తండ్రి వద్ద అసిస్టెంట్గా పనిచేశాడు రాఘవేంద్రరావు. శ్రీదేవి బాలనటిగా ఓ సినిమా షూటింగ్ టైంలో కొన్ని సీన్లను రాఘవేంద్రరావు షూట్ చేస్తుండేవాడట. అలా శ్రీదేవిపై ఓ సీన్ చేస్తున్నారట. అయితే తండ్రి వద్ద మార్కులు కొట్టేయాలనే ఆశతో రాఘవేంద్రరావు సొంత ప్రయత్నం చేశాడు. శ్రీదేవి రన్నింగ్ షాట్ తీస్తున్నారు. రాఘవేంద్రరావు రోడ్డు దాటే సీన్ చెప్పాడట. అది రియల్గానే చేశారు. దీంతో చిన్నపిల్ల అయిన శ్రీదేవి రాఘవేంద్రరావు చెప్పగానే మరో మాట లేకుండా పరిగెత్తుకుంటూ వచ్చి రోడ్డు దాటాల్సి వచ్చింది. అయితే శ్రీదేవి బాగానే పరిగెత్తుకుంటూ వచ్చింది. కానీ అమాయకత్వం, తెలియనితనంలో రోడ్డుపై వెహికల్స్ వస్తున్నాయా లేదా అనేది చూసుకోలేదు. అలానే పరిగెత్తుకుంటూ వచ్చింది. దీంతో అటుగా వేగంగా వస్తున్న కారు శ్రీదేవిని ఢీకొట్టింది. దీంతో ఆమె కింద పడిపోయింది. అయితే ఆ కారు శ్రీదేవి కాలు చివర్లో గుద్దేసింది. కొద్దిపాటి గాయంతో అతిలోక సుందరి ప్రాణాలతో బయటపడింది. శ్రీదేవి రన్నింగ్లో ఒక్క సెకండ్ లేట్ అయినా ఘోర ప్రమాదం జరిగేది. జరగరానిది ఏదైనా జరిగి ఉంటే మనం అతిలోక సుందరిని చూసేవాళ్ళం కాదు. అలా ఆమె ఒక లెజెండర్గా ఎదిగి ఒక హీరోయిన్గానే కాకుండా మంచి భార్యగా, ఇల్లాలుగా, ఒక యాక్టర్గా తనకంటూ ఒక ఇమేజ్ని సొంతం చేసుకుంది. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయి ఉంటే మన Cine buttabommalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి.